దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఈ యొక్క ఉదయకాల సమయంలో అందరూ బాగున్నారని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో తలస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని, నూతన దయా కిరీటాన్ని దేవుడు దయచేశాడంటే మనం ఆయనకి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయనకి మనం స్తుతులు చెల్లించేవారుగా ఉన్నామా? ఆయన్ని మనము జ్ఞాపకం చేసుకునేవారుగా ఉన్నామా? ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఆత్మానుసారంగా మనం ఏ విధంగా నడుచుకోవాలి. అనేక మంది ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలే ఎలా జీవిస్తూ ఉంటారు? శరీరానుసారంగా జీవిస్తారు. ఎంతసేపు ఈ శరీరాన్నే సంతోషపరచాలి, దీనికి అనుకూలంగా నడుచుకోవాలి అని చూస్తూ ఉంటారు. కానీ మనము దేవుని యొక్క బిడ్డలుగా ఆత్మానుసారంగా నడవటము ఎలాగా మనం తెలుసుకున్నట్లయితే గలతీయులకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము 16, 17 వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి. అపోస్తులైనటువంటి పౌలు గారు అంటున్నారు, గలతీలో ఉన్నటువంటి సంఘాలకి ఆయన ఈ విధంగా బోధిస్తున్నాడు. ఇదిగో నేను చెప్పేది ఏమిటంటే మీరందరూ కూడా ఆత్మానుసారంగా నడుచుకొనుడి. ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే ఆత్మ ఫలాలను మనం పొందుకుంటాం. మనలో ప్రేమ ఉంటుంది, మనలో ఐక్యత ఉంటుంది. ఇదిగో మనలో దేవుణ్ణి మనం ప్రేమించేవారిగా మనం ఉంటామని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. మనం ఎప్పుడైతే కనుక ఆత్మానుసారంగా మనం జీవిస్తామో మనలో కోపాలు ఉండవు, మనలో తాపాలు ఉండవు, మనము ఒకరికి విరోధంగా మనం జీవించం. అంటే ప్రేమను మనం పొందుకుంటాం, ప్రేమను మనం కనపరిచేవారుగా మనం ఉంటామని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. మనం శరీరేచ్ఛను నెరవేర్చకుండా ఉండాలంటే ఆత్మానుసారంగా నడవాలి. కానీ దినాలు అనేక మంది శరీరేచ్ఛను విధంగా నడుచుకుంటున్నారు, కానీ శరీరేచ్ఛలనే నెరవేర్చే విధంగానే నడుచుకుంటున్నారు, కానీ ఆత్మానుసారంగా నడుచుకోవట్లేదండి. ఈ ఉదయకాల సమయంలో నిజముగా ఆత్మానుసారంగా నడుచుకుంటున్నావా? శరీరానుసారంగా శరీరేచ్ఛలను నెరవేరుస్తున్నావా? శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా ఆపేక్షించును. మనం ఎందుకు వర్ధిల్లట్లేదని అంటే శరీరము ఆత్మకును ఆత్మ శరీరంకు విరోధంగా ఆపేక్షించును. ఒకదానికొకటి. ఆత్మ అంటది దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్దాము, శరీరం అంటది పర్వాలేదు ఇంకా కొంత సమయం ఉండిన తర్వాత వెళ్దాం. ఆత్మ అంటది ప్రారంభమైపోతుంది కదా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన, పర్వాలేదు పాటలు అయిపోవాలి, ఆరాధన అయిపోవాలి, ప్రత్యేకమైన పాటలు అయిపోవాలి, బైబిల్ స్టడీ అయిపోవాలి, వాక్యానికి వెళ్దాంలే. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే శరీరమేమో ఆత్మకి, ఆత్మ శరీరంకి విరోధంగానండి. ఈ రెండు గనక అనుకూలంగా పనిచేసినట్లయితే చూడండి, దేవాతి దేవుడు సౌలుతోటి ఏమన్నాడు? అమాలేకులందరినీ కూడా నిర్మూలన చేసేయమన్నాడు, వారిని ఎవరిని కూడా ఉంచొద్దన్నాడు. కానీ సౌలు మంచి క్రొవ్వినటువంటి వాటిని ఉంచుకున్నాడు. ఆ యొక్క అగబు రాజును కూడా ఏం చేశాడు? చంపకుండా ఉంచాడు. అంటే శరీరానుసారంగానే నడుచుకున్నాడు, కానీ ఆత్మానుసారంగా దేవుని యొక్క చిత్త ప్రకారంగా నడుచుకున్నాడండి? నడుచుకోలేదు. ఈ సమయంలో మనం ఏ విధంగా నడుచుకుంటున్నాం? ఆత్మానుసారంగా నడుచుకుంటున్నామా, లేకపోతే శరీరానుసారంగా నడుచుకున్నామా? ఇక్కడే ఉన్నాయి కదా. నిజంగా గనక ఆత్మానుసారంగా మనం నడిపింపబడినట్లయితే మనలో జారత్వం ఉండదు, అపవిత్రత ఉండదు, కామత్వం ఉండదు, విగ్రహారాధన ఉండదు, అభిచారం ఉండదు, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు ఉండవు. ఎంత గొప్ప భాగ్యం అండి. మనం కక్ష లేకుండా, కోపం లేకుండా, మత్సరం లేకుండా, జారత్వం లేకుండా, అపవిత్రత లేకుండా ఎప్పుడు నువ్వు పవిత్రత కలిగి ఉంటావు? ఎప్పుడు నీలో అసూయలు, పగలు, కోపాలు ఉండవు. ఇదిగో ఆత్మానుసారంగా నువ్వు నడుచుకున్నట్లయితే, ఆత్మానుసారంగా నడుచుకుంటున్నామా లేదా ఒక్కసారి మనలో మనం పరీక్షించుకున్నట్లయితే, యోసేపు గారు కూడా పోతీఫరు యొక్క ఇంట్లో ఉన్నప్పుడు పోతీఫరు యొక్క భార్య అతని యొక్క చెయ్యి పట్టుకున్నప్పుడు అతని యొక్క వస్త్రాన్ని విడిచిపెట్టేశాడు. నిజంగా ఆ వస్త్రాన్ని విడిచిపెట్టకపోతే ఆ పాపపు వస్త్రముతోనే అతడు అలాగ ధరించుకుని ఉండవలసిందే. కానీ ఇదిగో ఆ వస్త్రాన్ని విడిచిపెట్టేశాడు. చెరసాల వస్త్రాలు వేసుకున్నాడు. తర్వాత మహిమ వస్త్రాలను వేసుకున్నాడు. ఈ దినాల్లో మనం చూసుకున్నట్లయితే మహిమ వస్త్రాలను తీసివేసి పాప వస్త్రాలను ధరించుకుంటున్నారండి. ఎందుకు? శరీరేచ్ఛలను నెరవేర్చుకుంటానికి, శరీరానుసారంగా జీవించటానికి. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకోండి. మనం నిజంగా మన ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే, ఎందుకనంటే ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు దేవుడు. దేవుని యొక్క ఆత్మ గనక మనలో లేకపోతే ఎంతసేపు శారీరకంగానే ఆలోచిస్తామండి. మన కళ్ళు, మన చూపులు, ఆలోచనలు, ప్రవర్తనలు కూడా.
అదే గనక మనం ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే మన కళ్ళు తేటగా ఉంటాయి. మన మనోనేత్రం అంటే మన మనసు తెరవబడుతుందండి. లేకపోతే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, ఆత్మానుసారంగా జీవించుకుని నువ్వు శరీరేచ్ఛలు నెరవేర్చుకున్నట్లయితే నీ మనోనేత్రం అంటే నీ మనసు అనేటువంటి నేత్రము మూయబడుతుంది. సాతానుడు దానికి గుడ్డితనం కలిగిస్తాడు. మనం అనుకున్నాం, నేను బ్రతికేస్తున్నానులే, నేను జీవిస్తున్నాను, నేను చూస్తున్నాను అని అనుకుంటున్నావు. లోకాన్ని చూస్తున్నావు, కానీ ఆత్మానుసారంగా దేవుని యొక్క క్రియలు నువ్వు చూడలేకపోతున్నావంటే, ఇదిగో ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే, ఆత్మీయ జీవితాన్ని కలిగి మనం జీవించినట్లయితే అప్పుడు మనం ఏం పొందుకుంటాం? ప్రేమ ఉంటుంది మనలో, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుందండి. ఈ దినాల్లో ఎటువంటి ప్రేమ చూపిస్తున్నారు? ఆత్మానుసారంగా జీవించట్లేదు కాబట్టి కపటమైనటువంటి ప్రేమ, అవసరాలు తీరేంత వరకే ప్రేమ. ఈ దినాల్లో సంతోషం ఉందండి ఎవరి జీవితంలో అయినా? బహు తక్కువ మంది అండి. సంతోషం లేదు. పైకి నటన, కానీ నటనకే మూల్యం చెల్లించక తప్పదు. మనం నటించేవారిగా కాదు, క్రీస్తు యొక్క బిడ్డలుగా మనం జీవిస్తున్నామంటే ఒక మాదిరికరమైనటువంటి మార్పు కలిగినటువంటి జీవితాలు కలిగి మనం జీవించినట్లయితే పరలోకమందున్నటువంటి తండ్రి ఆయన సంతోషిస్తాడు. ఇదిగో నువ్వు నిజంగా ఆత్మానుసారంగా కనుక నువ్వు నడుచుకున్నట్లయితే దయాలతో మంచితనము. ఈ దినాల్లో ఎవ్వరిలో కూడా మంచితనము లేదండి. దినాలు ఇదిగో ఏ విధంగా ఉన్నాయి, భయంకరంగా. దినములు చెడ్డవి గనుక సమయం ఉండగానే సద్వినియోగం చేసుకోమంటున్నాడు. ఎవరిలోనూ దయాత్వం లేదు, మంచితనము లేదండి. మంచితనం కరువైపోతుంది. అందరూ మోసగించేవారే. ఎందుకు? శరీరానుసారంగా ఇదే పర్మనెంట్ అని అనుకుంటున్నారు, కానీ ఆత్మానుసారంగా నేను జీవించాలని బహు తక్కువ మంది కలిగి ఉన్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సాత్వికము, ఆశా నిగ్రహము ఇవన్నీ కూడా మనలో ఉంటాయి. ఎప్పుడు శరీరేచ్ఛలు నెరవేర్చకుండా ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందరు. మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. ఎందుకంటే ఇది ఒకదానికొకటి విరోధంగా పనిచేస్తారు ప్రియ సోదరి సోదరులారా. ఎందుకంటే శరీరం ఎంతసేపు కూడా కూర్చో, విశ్రాంతి తీసుకో, నువ్వెందుకు కష్టపడుతున్నావు, నువ్వెందుకు వింటున్నావు అని అంట. కానీ ఆత్మ అయ్యో దేవుని యొక్క వాక్యం వినబడుతుంది కదా, నేను నా మనసు ఉంచి వినకపోతే కరెక్ట్ కాదు కదా అని అనిపిస్తుంది. నువ్వు ఆత్మానుసారంగా నడిస్తే ఆత్మకు లోబడతావు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యోసేపు గారు నిజంగా ఆత్మానుసారంగా నడుచుకున్నాడు. శరీరేచ్ఛలు నెరవేర్చేవాడు అయితే కనుక తన బట్టని విడిచిపెట్టి వెళ్ళేవాడు కాదు. అక్కడ ఆయన కూడా ఉందని, కానీ ఆ బట్టను విడిచిపెట్టేసేసాడు. ఆ పాపమని ఆ ముట్టుకుందామే, ముట్టుకుంటే నువ్వు విడిచిపెట్టేసి పోయాడంటే ఇటువంటి పాప వస్త్రాలు నాకు వద్దు, అవసరమైతే చెరసాల వస్త్రాలు వేసుకుంటాను, కానీ ఇదిగో దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు నాకు నేను మహిమ వస్త్రాలు నేను ధరించుకుంటాను, కానీ నేను శరీరేచ్ఛలు నేను నెరవేర్చను, శరీరానుసారంగా నేను జీవించను, శరీరానుసారంగా నేను ప్రవర్తించను, మాట్లాడను, ఆత్మానుభవం కలిగి ఆత్మానుసారంగా జీవించేవాడిగా నేను ఉంటాను అని యోసేపు గారు ఆ నిర్ణయము ఆ క్షణంలో తీసుకున్నాడు. కనుక దేవుడు ఎక్కలేని కొండను ఎక్కించాడు. ఇదే నాన్న, దేవుడు నిన్ను కూడా అయ్యో నేను ఎక్కలేను, నేను చెయ్యలేను అని అనుకుంటున్నావేమో, ఆత్మానుసారంగా జీవిస్తే చాలు, ఆత్మ ఫలాలను పొందుకుంటావు. అయ్యో నా జీవితంలో నా కుటుంబంలో సంతోషం లేదనుకుంటున్నావేమో, ఆత్మానుసారంగా జీవిస్తే ఆత్మ ఫలాలు, సంతోషము, ప్రేమ, దయాలత్వము, మంచితనము, ఆశా నిగ్రహము ఇవన్నీ కూడా పొందుకుంటావు. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మేమందరము కూడా ప్రభా ఆత్మానుసారంగా జీవించినట్లయితే ప్రభా ఇదిగో తండ్రి మేము శరీరేచ్ఛలను నెరవేర్చామని సెలవిస్తున్నాం. దేవ, ఆత్మ శరీరముకును శరీరము ఆత్మకు ఒకదానికొకటి విరోధంగా చేస్తున్నాయి పనులు. అట్టి రీతిగా కాకుండా ప్రభా మేము శరీరానికి కాకుండా ఆత్మకు లోబడి ఇదిగో దేవా నీ పరలోక భాగ్యం దక్కించుకుంటే మాకు సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.